సలాం వాలేకుమ్, హాయ్ హలో అందరికీ. ఈరోజు రెసిపీ egg fried rice. ఇలా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఇలా ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఇలా బాగా కలుపుకొని ఇందులో ఒక రవ్వ సాల్ట్, బ్లాక్ పెప్పర్ వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ ప్యాన్లో వేసి ఇలా బాగా లైట్గా ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో ఆయిల్ వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి ఆనియన్స్ వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసి ఇలా బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలాగా మసాలా మొత్తం మసాలాలు ఇలా వేసి బాగా కలుపుకోవాలి. కారం, పసుపు పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, ఉప్పు మొత్తం ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదా ఆ గుడ్డు గుడ్డు కొత్తిమీర ఇందులో వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అన్నం తీసుకొని ఇలా అన్నం ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర ఇలా వేసేసి.
కొత్తిమీర వేసిన తర్వాత క్లోజ్ చేసి టూ మినిట్స్ తర్వాత తీసేస్తే ఎంతో టేస్టీ అయిన egg fried rice ready. Try చేయండి, లైక్ చేయండి.